ప్రియమైన విద్యార్థులు మరియు గౌరవనీయులైన తల్లిదండ్రులారా, మీ అందరికీ హృదయపూర్వక అభివందనాలు. మీ భవిష్యత్తును ఆవిష్కరించి, మీ సామర్థ్యాన్ని వెలికితీసి, విజయానికి నడిపించే ఒక గొప్ప విద్యాసంస్థను మీకు పరిచయం చేయడం నాకు అమితమైన ఆనందాన్ని కలిగిస్తోంది. ప్రభుత్వ పాలిటెక్నిక్, సింహాద్రిపురం. ఈ రోజు మీ భవిష్యత్తు నిర్మాణానికి మొదటి అడుగుగా ప్రభుత్వ పాలిటెక్నిక్, సింహాద్రిపురం ఎందుకు సరైన స్థలమని నేను మీతో చెప్పబోతున్నాను. ప్రభుత్వ పాలిటెక్నిక్, సింహాద్రిపురం ఎందుకు ఎంచుకోవాలి? ఒకటి. ప్రకాశవంతమైన భవిష్యత్తుకు ద్వారం. మా కాలేజీ క్రింది అత్యంత డిమాండ్ కలిగిన సాంకేతిక కోర్సుల్లో డిప్లొమా ప్రోగ్రామ్స్ అందిస్తోంది. ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ మరియు communication engineering E C E, computer engineering C M E, civil engineering C E, mechanical engineering M E. Diploma పూర్తి చేయడం ద్వారా మీరు ఉద్యోగ మార్కెట్లో నేరుగా ప్రవేశించడానికి లేదా ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్యను కొనసాగించడానికి అనేక అవకాశాలను పొందుతారు. ఈ డిప్లొమాతో సంస్థలు అధికంగా కోరుకునే ప్రాక్టికల్ నైపుణ్యాలను మీరు పొందగలుగుతారు. రెండు. అందుబాటులో ఉండే మరియు పరిపాలనా విద్య. ప్రైవేటు కాలేజీలతో పోలిస్తే ప్రభుత్వ పాలిటెక్నిక్, సింహాద్రిపురం నాణ్యమైన విద్యను చాలా తక్కువ ఖర్చుతో అందిస్తోంది. అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. దీని ద్వారా మీ కలల్ని ఆర్థిక భారం లేకుండా సాకారం చేసుకోవడం సులభమవుతుంది. మూడు. ప్రాక్టికల్ శిక్షణ మరియు ఆధునిక పాఠ్య ప్రణాళిక. మా దృష్టి కేవలం తరగతి గదిలోని విద్యాపై కాకుండా ప్రాక్టికల్ నైపుణ్యాలపైనే కేంద్రీకృతమై ఉంటుంది. వర్క్షాప్లు, ల్యాబ్లు మరియు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ద్వారా మీరు నేర్చుకుంటారు. ఈ ప్రాక్టికల్ అనుభవం మీకు గ్రాడ్యుయేట్ అయిన వెంటనే ఉద్యోగానికి సిద్ధం చేస్తుంది. నాలుగు. ప్లేస్మెంట్ అవకాశాలు మరియు కెరీర్ మార్గదర్శనం. మా కాలేజీకి పరిశ్రమలతో మరియు కంపెనీలతో బలమైన సంబంధాలు ఉన్నాయి. మా ప్లేస్మెంట్ సెల్ విద్యార్థులకు పేరొందిన కంపెనీల్లో ఉద్యోగాలు లేదా National Apprenticeship Promotion Scheme NAPS కింద శిక్షణ పొందేందుకు మార్గనిర్దేశం చేస్తుంది. మా పూర్వ విద్యార్థులు ఇప్పుడు ప్రఖ్యాత సంస్థల్లో పనిచేస్తూ లేదా ఇంజనీరింగ్లో విజయవంతమైన కెరీర్లను కొనసాగిస్తున్నారు. ఐదు. నైపుణ్యాభివృద్ధి మరియు అదనపు కోర్సులు.
నిరంతర అభ్యాసం యొక్క ప్రాముఖ్యతను మేము అర్థం చేసుకుంటున్నాము. కాలేజీ పీఎంకేవీవై నాలుగు పాయింట్ సున్నా ఎలక్ట్రీషియన్ కోర్సు వంటి నైపుణ్య ఆధారిత కోర్సులను అందిస్తోంది. ఇందులో విద్యార్థులు అభివృద్ధి చెందిన సాంకేతికతలలో అదనపు సర్టిఫికేషన్లను పొందగలుగుతారు. ఈ ప్రోగ్రాంలు మీ కెరీర్ అవకాశాలను మరింత మెరుగుపరుస్తాయి. ఆరు. మద్దతు ఇచ్చే ఫ్యాకల్టీ మరియు మార్గదర్శకత్వం. మా అనుభవజ్ఞులైన మరియు నిబద్ధత కలిగిన ఫ్యాకల్టీ విద్యార్థులను ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు వ్యక్తిగత శ్రద్ధను అందించి ప్రతి విద్యార్థి విద్య మరియు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందేలా చూసుకుంటారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ సింహాద్రిపురం ప్రత్యేకతలు. ప్రయోజనకరమైన భౌతిక వసతులు. మేము ఒక ప్రశాంత గ్రామీణ వాతావరణంలో ఉన్నప్పటికీ ఆధునిక తరగతి గదులు మరియు సుశితమైన ల్యాబ్లతో వసతుల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. ఎన్ఎస్ఎస్ మరియు సమాజ సేవ. సమాజానికి సేవ చేయడం ఒక బాధ్యతగా భావిస్తూ విద్యార్థులు మొక్కల నాటే కార్యక్రమాలు, అవగాహన శిబిరాల్లో పాల్గొంటారు. పర్యావరణ హితమైన క్యాంపస్. మూడు వందలు మొక్కలు నాటిన కార్యక్రమం మా కాలేజీని ఒక ఆకర్షణీయమైన మరియు ప్రేరణాత్మక విద్యాస్థలంగా మార్చింది. పదవ తరగతి తర్వాత ఎందుకు చేరాలి? చదువుతూనే సంపాదన. డిప్లొమా ద్వారా మీరు కేవలం మూడు సంవత్సరాల్లోనే ఒక ప్రొఫెషనల్ అర్హత పొందగలుగుతారు. ఆపై మీరు నేరుగా ఉద్యోగం పొందవచ్చు లేదా బీటెక్ ప్రోగ్రాములకు లేటరల్ ఎంట్రీ ద్వారా ఉన్నత విద్యను కొనసాగించవచ్చు. చదవడం వెంటనే ప్రారంభించండి. ఇంటర్మీడియట్లో మరో రెండు సంవత్సరాలు ఎందుకు వేచి చూడాలి? మీ కెరీర్కు అవసరమైన నైపుణ్యాలను పదవ తరగతి పూర్తయ్యాకే ప్రారంభించండి. డిప్లొమా గ్రాడ్యుయేట్లకు మంచి డిమాండ్. ప్రాక్టికల్ నైపుణ్యాల కారణంగా కంపెనీలు డిప్లొమా గ్రాడ్యుయేట్లను ఎక్కువగా నియమించుకుంటాయి. మొదటి రోజు నుంచే పరిశ్రమలకు సిద్ధంగా ఉండండి. మా ప్రదేశం ప్రత్యేకమైన లాభం. ప్రభుత్వ పాలిటెక్నిక్ సింహాద్రిపురం ఒక ప్రశాంత మరియు కేంద్రీకృత విద్యా వాతావరణంలో ఉంది, పట్టణాల గందరగోళం లేకుండా. అదే సమయంలో సమీప గ్రామాలు మరియు పట్టణాల విద్యార్థులకు సులభంగా అందుబాటులో ఉంటుంది. మీ ప్రకాశవంతమైన భవిష్యత్తు ఇక్కడ మొదలవుతుంది. ప్రభుత్వ పాలిటెక్నిక్ సింహాద్రిపురంలో చేరడం ద్వారా మీరు అనేక అవకాశాలతో నిండిన భవిష్యత్తు వైపు బోల్డ్ స్టెప్ తీసుకుంటున్నారు. మా అనుకూలమైన విద్య, పరిశ్రమాధారిత శిక్షణ మరియు ఫ్యాకల్టీ మద్దతుతో మీ కలలు నిజం కావడం సులభం. మా క్యాంపస్ను సందర్శించండి, మా వసతులను అన్వేషించండి మరియు ఈ సంస్థ మీకు మీ లక్ష్యాలను సాధించడానికి ఎలా సహాయపడుతుందో చూడండి. మీ అందరికీ ముందస్తు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై హింద్.